హలో అండి, గుడ్ మార్నింగ్. అందరు ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాము. సో ఈరోజు శనివారం బ్లాగ్ అనమాట. శనివారం రోజు నేను మార్నింగ్ మార్నింగ్ వర్క్స్ అన్నీ కంప్లీట్ చేసేసుకొని ఇంకా పూజ స్టార్ట్ అయితే చేసిన. పూజ పాత్రలు అయితే నేను ఇంకా శుభ్రం చేసుకుంటున్నాను. నేను ఇక్కడ కొన్ని నీతి వాక్యాలు చెప్తాను, ఎలా ఉన్నాయో చెప్పండి. జ్ఞానం ఉన్న వారితో వాదించు, ఓడినా జ్ఞానం వస్తుంది. అజ్ఞానంతో వాదించకు, నీ విజ్ఞతనే కోల్పోతావు. సమయం, ఆరోగ్యం, బంధం వీటిపై ఏ ధర రాసి ఉండదు. అవి కోల్పోయినప్పుడే వాటి విలువ తెలుస్తుంది. అందుకే సమయాన్ని సరిగ్గా వినియోగించుకోవాలి, ఆరోగ్యాన్ని జాగ్రత్తగా కాపాడుకోవాలి, బంధాన్ని గట్టిగా నిలబెట్టుకోవాలి. నీకు నచ్చినట్లు బతకాలంటే ధైర్యం కావాలి, ప్రపంచానికి నచ్చినట్టు ఉండాలంటే సర్దుకుపోవాలి. నమ్మి బ్రతకడం వేరు, నమ్మిస్తూ బ్రతకడం వేరు. నమ్మి బ్రతకడంలో ప్రేమ ఉంటుంది, నమ్మిస్తూ బ్రతకడంలో స్వార్థం ఉంటుంది. అసలు పని చేయకుండా బద్దకించేవాడి కంటే ఏదో ఒక పని చేసేవాడే ఉత్తముడు. నటించే మనుషులు ఉన్నంతకాలం నిజాయితీగా ఉండేవారు ఓడిపోతూనే ఉంటారు. మనకి బాగా దగ్గరైన వాళ్ళు ఎవరు అంటే మన జీవిత భాగస్వామి మాత్రమే. ఇంకా ఇదండి, ఇంకా ఇక్కడైతే పూజ చేస్తున్నాను కదా. ఈ నీతి వాక్యాలు ఇవి ఇప్పుడు నేను చెప్పిన మాటలన్నీ కూడా ఎవరి గురించో ఒకరి వ్యక్తి గురించి చెప్పినవి కాదు. జస్ట్ నాకు మనసులో అనిపించినవి, నాకు చాలా బాగా అనిపించినవి, నేను ఊరికే చదువుతున్నవి నేను మీకు చెప్పాలి అనిపించింది అనమాట. సో ఇంకా ఇప్పుడైతే మార్నింగ్ లెవెన్ అవుతుంది, లెవెన్ కావస్తుంది టైం అయితే. వర్క్స్ అన్నీ కంప్లీట్ అయిపోయినాయి, వంట చేయాలి. ఇంకా revanthకి అయితే ఇప్పుడే ఫ్రెష్ అప్ చేశాను. సో ఇప్పుడైతే నెక్స్ట్ ఏం కర్రీ చేయాలి ఏంటి అని అయితే ఆలోచిస్తున్నా. సరే చూద్దాం ఒకసారి ఏం చేద్దాం ఏంటి అనేది. ఇక్కడైతే పూజ అయితే కంప్లీట్ చేసేసిన చూడండి.
పూజ అయితే కంప్లీట్ అయిపోయింది ఈరోజు. సో ఇంకా ఇప్పుడు బ్రేక్ఫాస్ట్ అయితే మేము మిల్లెట్ బ్యాటర్ ఉండే అదైతే దోశ వేసేసుకున్నాం అనమాట. మిల్లెట్ దోశ, అదే కొర్రల దోశ తినేసినాము. సో ఇప్పుడు ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా వంట అయితే చేసేయాలి. బీన్స్ ఉంది, బీన్స్ కర్రీ చేద్దాం అనుకుంటున్నా. ఇంకా మీరందరూ కూడా ఏమేమి స్పెషల్స్ చేసిండ్రు, పిల్లల బాక్స్లోకి ఏమేమి కర్రీస్ చేసిండ్రు నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. వీడియో అయితే స్కిప్ చేయకుండా చూసేయండి ప్లీజ్, ఓకేనా? సో ఇప్పుడైతే నెక్స్ట్ వంట ప్రాసెస్ అయితే చూసేద్దాం. ఇంకా ఇగో revanth కూడా ఫ్రెష్ అప్ అయితే అయిపోయిండు. revanth, revanth ఫ్రెష్ అప్ అయినావా? ఫ్రెష్ అప్ అయినావా? ఏమైంది? ఫోన్ చూస్తుండు. ఏమైంది revanth? నవ్వు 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 ఒకసారి నవ్వు, ఒకసారి నవ్వు revanth, నవ్వు. రేవంత్కి అయితే కటింగ్ చేపియాలి. ఇక రేపు సండే కదా, రేపు మస్తు రష్ ఉంటారు. వీలైతే ఈరోజే వెళ్దాం అనుకుంటున్నా. revanth జుట్టు చూడండి ఫుల్ పెరిగిపోతుంది అసలు. వన్ మంత్ కాకముందే ట్వంటీ డేస్కే ఇంకా పెద్దగా పెరిగిపోతుంది. ఇంకా అందులో సమ్మర్, మళ్ళీ చికాకు పడతాడు హెయిర్ ఎక్కువగా ఉంటే. ఇగో ఇట్లా చెవుల మీదకి వస్తుంటుంది, కళ్ళ మీదకి వస్తుంటుంది. కా కా ఏమే కటింగ్ చేయించుకుంటావా? హీరో అవుతావా? హీరో హీరో అవుతాడనమాట కటింగ్ చేయించుకొని. revanth స్మార్ట్ బాయ్ అనమాట, మా స్మార్ట్ బాయ్. ఓకేనా? పద వంట చేసేద్దాం. వంట అయితే కంప్లీట్ అయిపోయింది అనమాట. సో ఇక్కడ బీన్స్ కర్రీ చేసిన, నెక్స్ట్ పచ్చి పులుసు. చాలా రోజులైంది, ఇక సమ్మర్ స్టార్ట్ అయింది కదా, అందుకే పచ్చి పులుసు అయితే ఇక చేసిన అనమాట. సో ఇది ఇంకా రైస్ అయితే కొంచెం రైస్ రేవంత్కి కొంచెం వేడివేడిగా మెత్తగా కావాలి కాబట్టి revanth వరకు రైస్ అయితే పెట్టేసిన. మాకు రైస్ ఉంది. సో ఇప్పుడైతే ఫాస్ట్గా లంచ్ చేసేద్దాం. revanth నవ్వు, నవ్వవా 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 నవ్వు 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 అంటే డాడీని చూసి నవ్వుతాడు. కొట్టు డాడీని, కొట్టు కొట్టు డాడీ, కొట్టు ఆయ్, కొట్టు డాడీని కొట్టు ఆయ్, కొట్టు కొట్టు.
అయిపోయి ఉంటుందిరా.
హలో అండి, గుడ్ ఈవినింగ్. నేనైతే దోశకు నానబెడుతున్నా. నేను దోశకు అప్పుడప్పుడు ఇట్లా నానబెడతా. ఏంటేంటి అంటే మినప్పప్పు, పెసరపప్పు, శనగపప్పు, పెస గ్రీన్ పెసర్లు, కొంచెం కందిపప్పు, ఇంకొంచెం మెంతులు. ఇవి మెంతులు అన్నమాట. మెంతులు ఇవన్నీ వేసాను కదా. ఇంకా కొంచెం ఒక గుప్పెడన్ని అటుకులు. ఇప్పుడు ఇందులో రైస్ వేసుకుందాం.
ఇదిగోండి ఇప్పుడు రైస్ కూడా వేసుకున్నాను అనమాట. ఇప్పుడు ఇంకా ఇవన్నీ మిక్స్ చేసి మంచిగా వాష్ చేసుకోవాలి. అయితే మంచిగా ఈ బియ్యం ఎప్పుడైనా కూడా దోశలు క్రిస్పీగా మంచిగా టేస్టీగా రావాలి అంటే బాగా వాష్ చేయాలన్నమాట. ఇవి పప్పులు ఇవన్నీ బియ్యం కూడా మంచిగా ఒక ఫైవ్ సిక్స్ టైమ్స్ మంచిగా తేటగా కడగాలన్నమాట. కడిగితే చాలా బాగా వస్తాయి దోశలు. ఒకసారి మీరు ట్రై చేయండి. అందరూ ఒకటి రెండు సార్లు కడిగేసి ఊరుకుంటారు, కానీ అలా కాదు, చాలా మంచిగా కడగాలి. కడిగితేనే చాలా బాగా వస్తాయి దోశలు. సో ఇప్పుడు ఇవి నేను వాష్ చేసేసి వాటర్ వేసి నానే నానబెట్టుకుందాం. ఇప్పుడు టైం వచ్చేసి టూ టూ థర్టీ అవుతుంది. సో ఒక ఫైవ్ సిక్స్ అవర్స్ మంచిగా నానాలన్నమాట. గ్రైండర్లో వేస్తాం కదా, ఒక ఫైవ్ సిక్స్ అవర్స్ నానితేనే చాలా బాగా వస్తాయి అన్నమాట. సో ఇప్పుడు తొందరగా వాష్ చేసేసి నానబెట్టుకుందాం. సో ఇప్పుడైతే ఇంకా వాటర్ వేసేసి మంచిగా వాష్ చేసి ఇగో ఇట్లా తేటగా వాష్ చేసిన చేసి ఇప్పుడైతే వాటర్ వేసి నానబెట్టుకున్నా. సో సిక్స్ అవర్స్ నానాలన్నమాట. ఇది నానిన తర్వాత గ్రైండర్కి వేసేద్దాం.
మమ్మీ ఏం చేస్తున్నావు? మొత్తం పొగ పొగ వస్తుంది.
చపాతీ చేస్తున్నా,
చపాతీయా? ఏం కర్రీ మరి?
ఉల్లిగడ్డ కారం చేస్తా. సాంబార్ ఉంది, అన్నం ఉంది, కొంచెం ఉల్లిగడ్డ కారం చేస్తా, తినేద్దాం.
గైస్ ఇక్కడ చూడొచ్చు, మా అమ్మ అయితే చపాతీలు చేస్తుంది. ఉల్లిగడ్డ కారం అయితే చేస్తుందంట, దాన్ని అద్దుకొని తినాలి. అదేంటిది మమ్మీ అట్లుంది?
ragi sankati
ragi సంకటియా? ఎట్లుంటుంది?
బాగుంటుంది. ragi sankati సాంబారు తినాలే, సూపర్ ఉంటుంది. నాకు ఇష్టం.
ఎప్పుడన్నా తిన్నావా?
ఒకసారి హోటల్లో తిన్నా, ఒకసారి హోటల్లో తిన్నా ragi sankati. అక్కడ పచ్చిమిర్చి పచ్చడి ఏదో ఇచ్చారు, బాగుండే. కొంచెం ఆయిల్ అద్దుకోవాలి దీనికి. తింటావా?
తింటా.
టేస్ట్ చూడు, బాగుంటుంది. సాంబార్ వేసుకొని తినాలి, బాగుంటుంది.
అదేంటిది, ఏం వేస్తున్నావు?
ఇది నెయ్యి,
నెయ్యా? నెయ్యి వేస్తే కూడా బాగుంటుందా?
నెయ్యి వేసుకొని ఇప్పుడు పప్పుచారు ఉంది కదా, సాంబార్ దీని మీద వేసుకొని తింటే సూపర్ ఉంటుంది.